శ్రీ గురవే నమః. గోపికలు శ్రీకృష్ణుడి విషయంలో ఎంత విశేషమైన భక్తిని కలిగి ఉన్నారు అనే అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. గోపికలకున్నటువంటి ప్రేమ సామాన్యమైనది కాదు. సాక్షాత్తు నారద భక్తి సూత్రంలో యథా వ్రజ గోపికానాం అనే ఒక సూత్రం ద్వారా గోపికల భక్తిని స్వయంగా నారద మహర్షి శ్లాఘిస్తున్నాడు. భక్తులకు సంబంధించి ఎంతోమంది మహానుభావుల్ని ఎంతో విశేషమైనటువంటి భక్తి భావాన్ని ఆ మహర్షి దర్శించాడు. భగవద్భక్తికి సంబంధించి చాలా ఉచ్చకక్షలో ఉన్న స్థితి గోపికలది. దానికి కారణం, ఒకసారి ద్వారకలో శ్రీకృష్ణుడు చాలా తలభారాన్ని కలిగి ఉన్నట్టుగా, ఆయనకి శిరోవేదన వచ్చినట్టుగా ఆ బాధను వ్యక్తపరిచాడు. రుక్మిణి మొదలగు అష్టభార్యలంతా కూడా వీళ్ళు ఆయనకి ఎట్లాగోట్లా ఆ తలనొప్పిని తగ్గించాలని ప్రయత్నించారు, ఔషధ సేవనం చేయించారు. కానీ ఆ తలనొప్పి తగ్గల. అసలు ఆయనకి ఎందుకు వచ్చింది, అది ఎలా తగ్గుతుంది అనే దానికి అదే సమయంలో నారద మహర్షి కూడా ఆ ప్రదేశానికి వచ్చాడు. సరే, ఇది ఆయనకే తెలుస్తుంది, ఆయన్నే మనం ప్రశ్నిస్తే ఏ విధంగా ఆ శిరోవేదన తొలగిపోతుందో సమాధానాన్ని, ఉపాయాన్ని ఆయనే సూచించగలుగుతాడు, దాన్ని అనుసరించి మనం ప్రయత్నించవచ్చు అనుకున్నాడు మహర్షి. సరే, అదే అడిగాడు. అడిగితే ఆయన దానికి సమాధానంగా చెప్పింది, ఇది ఏవేవో మందులు తీసుకుంటే తగ్గేది కాదు, వేరే ఔషధ సేవనంతో సాధ్యమయ్యేది కాదు, తన భక్తుల యొక్క పాద ధూళిని తీసుకొచ్చి ఆయన శిరస్సు మీద పెడితే అప్పుడు ఆ శిరోవేదన తగ్గుతుంది, ఆ తలనొప్పి తగ్గిపోతుంది అని. ఈ పని ఎవరు చేయగలుగుతారు? భగవంతుడి పాద ధూళిని మనం మన శిరస్సు మీద ధరిస్తాం, కానీ ఆయన నుదిటికి తన భక్తుల పాదధూళిని తీసుకొచ్చి స్పృశింపజేయాలంటే ఆ సాహసానికి ఎవరు పాల్పడతారు? ఇప్పుడు నారద మహర్షి నేనెందుకు మధ్యలో, నేను భక్తుణ్ణే, కానీ అంత సాహసానికి నేనెందుకు పాల్పడటం? రుక్మిణి మొదలగు భార్యలందరూ కూడా వీళ్ళు సామాన్యులు కాదు కదా, సాక్షాత్ అమ్మవారి యొక్క స్వరూపమే కదా ఈ అష్టభార్యలు కానీ వీళ్ళంతా కూడా. మరి వాళ్ళ యొక్క పాదధూళినే సమర్పించమని చెప్తాను అని అదే పని చేశాడు ఆయన. వాళ్ళకి చెప్పాడమ్మా, మీరు మహాభక్తులు కదమ్మా, మీ పాదధూళిని. వెంటనే రుక్మిణీదేవి ఆయన పాదధూళిని మేము శిరస్సు మీద ధరిస్తాం కానీ లోకం ఏమనుకుంటుంది, లోకం మర్యాద ఏం కావాలి? ఎక్కడన్నా భార్య తన పాదధూళిని భర్త శిరస్సుకు అంటిస్తుందా, స్పృశింపజేస్తుందా? మీరేం మాట్లాడుతున్నారు? సరే ఇంకా సరే మరి ఎవరున్నారు, ఎవరిస్తారు, ఎవరైనా ఇదే మాట మాట్లాడతారు కదా అనుకున్నాడు ఆయన. అని శ్రీకృష్ణుని అడిగితే దాని గురించి మీరేమీ కంగారు పడక్కర్లేదు, బృందావనంలో గోపికలను వెళ్ళి అడగండి అని చెప్తాడు కృష్ణుడు. అప్పుడు నారద మహర్షి బృందావనానికి వెళ్తాడు. వెళ్ళి గోపికలకు ఈ విషయాన్ని తెలియజేస్తాడు. ఈయన కనపడగానే, మహర్షి బాగున్నారా, మా కృష్ణుడు ఎలా ఉన్నాడు, మీరు సంచరిస్తూ ఉంటారు కదా, ఆయన క్షేమ సమాచారాలు మీకు తెలిసే ఉంటాయి కదా అని వాళ్ళు అడిగారు. దానికరే ఆయన గురించే వచ్చాను, ఆయనకి ఇట్లా చాలా భరించలేని తలనొప్పి కలిగింది, ఆయన్ని ఏదో ఒక విధంగా మనం కాపాడుకోవాలి. మరి ఆ తలనొప్పి వస్తే మీరేమీ మందులు అవి ఇవ్వలేదా, ఆయన ఏమీ ఔషధ సేవనం చేయలేదా అని అడిగారు. లేదు లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా తగ్గలేదు, కానీ దానికి ఆయన ఉపాయం చెప్పాడు. అదేంటంటే తన భక్తుల యొక్క పాదధూళిని తీసుకొచ్చి ఆయన శిరస్సు మీద కనుక పెడితే ఆ పాదధూళి యొక్క స్పర్శ చేత తన తలనొప్పి తగ్గుతుంది అని. తన భక్తుల పాద ధూళిని తాను తన శిరస్సు మీద ధరిస్తే అదే ఔషధం అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. మరి ఇంకా ఆలస్యం దేనికి అంటే ఎవరిస్తారమ్మా అంటే అదేంటి, లేదు లేదు, మా పాదధూళిని తీసుకెళ్ళండి, ఎంత కావాలంటే అంత తీసుకెళ్ళండి, ఇంకా ఆలస్యం చేయకండి. శ్రీకృష్ణుడికి సంతోషం కలిగితే అంతకంటే మాకు కావాల్సిందేంటి అని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మట్టి మీద, ఆ ఇసుక మీద ఆ పాదాలను పెట్టి వాళ్ళ పాదాలను ఆ ధూళిని ఇచ్చి పంపించారు. నారద మహర్షి అడుగుతాడు, అమ్మా దీని పర్యవసానం మీకు తెలుసా, ఏం జరుగుతుందో? భగవంతుడికి మీ పాదధూళినిస్తే మీరు వెళ్ళి నరకంలో పడతారు తెలుసా? మహర్షి, ఎన్నో జన్మలు, అనంతకోటి జన్మలు మేము ఎన్నోసార్లు నరకానికి వెళ్ళొచ్చాము, కానీ ఆ భగవంతుడికి సుఖాన్ని కలిగించటానికి ఒక్కసారి నరకానికి వెళ్ళొస్తే మాకు వచ్చిన నష్టమేం లేదు. మాకు ఎంత క్లేశం కలిగినా బాధ లేదు, కానీ ఆయన సౌఖ్యం మాకు ముఖ్యం. ఆయన సంతోషం కోసం ఒకసారి వెళ్ళొస్తాం, దానికి వచ్చిన ఇబ్బంది ఉంది. మీరు ఈ ధర్మము, శాస్త్రము, ఈ విచారము ఇవన్నీ తర్వాత మనం మాట్లాడుకోవచ్చు తీరిగ్గా. ముందు ఆయన ఇబ్బందిని మీరు తొలగించండి, తీసుకువెళ్ళి ఆయనకు అందజేయండి అన్నారు. ఇది గోపికల యొక్క భక్తి. తత్సుఖ సుఖిత్వం అని నారద మహర్షి ఇంకొక సూత్రాన్ని లోకానికి అందించాడు. అంటే భగవంతుడి సుఖంలో సుఖాన్ని భావించటం. తదర్పితాఖిలాచారిత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి. భక్తికి సంబంధించి సర్వోచ్చ కక్షలో ఉన్నటువంటి స్వరూపం గోపికలది. అందుకని గోపికల భక్తిని ఎవరూ కూడా అధిగమించలేరు. శ్రేష్టమైనటువంటి భక్తి. ఎంతోమంది మహానుభావుల్ని ఆ మహర్షి చూశాడు, కానీ వీళ్ళ భక్తి సామాన్యమైనది కాదు, అందరికీ సాధ్యమయ్యేది కాదు. కానీ రాధా కృప ఏదైతే గోపికల మీదుందో ఆ రాధారాణిని ఆశ్రయించినటువంటి జీవులు రాధారాణి యొక్క అనుగ్రహంతో అలాంటి ఉత్కృష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి భక్తిని పొందగలుగుతారు. శ్రీకృష్ణుడి హృదయంలో విశేషమైన స్థానాన్ని పొందగలుగుతారు. హరయే నమః, గురవే నమః.